Telugu audio book ఛానల్కు స్వాగతం. I too had a dream. నాకు ఉందొక కల. VERGHESEKURIEN. చాప్టర్ 3, విజయ పరంపర, పార్ట్ 3. కొద్ది కాలంలోనే దేశం మొత్తం మీద AMUL విజయం సంచలనం సృష్టించింది. గుజరాత్లో ఓ మారుమూల పడి ఉన్న ఈ కోఆపరేటివ్ DAIRY మహిమ సంగతి నలుదిక్కులా వ్యాపించింది. అంతకు ముందు గుర్తింపు ప్రచారం లేకుండా ఉన్న ఆనంద్ ఇప్పుడు భారతదేశ పటంలో స్థానం కోసం దూసుకు వస్తోంది. ఆనంద్ తరహా విధానం వాస్తవంగా ఎలా పనిచేసిందో చూడటానికి ఈ చిన్న పట్టణానికి ప్రజలు గుంపులు గుంపులుగా వస్తున్నారు. ప్రభుత్వ సహాయం లేకుండా ప్రజలకి సంక్షేమం తీసుకురావటం వాస్తవంగా సాధ్యమేనా? అధికారుల సామర్థ్యం లేకుండా ఆ సంస్థ నిజంగా నడుస్తుందా? రైతులకి న్యాయంగా రావాల్సిన వాటిని వాళ్ళకి వచ్చేట్టు చేయటంలో గట్టిగా కృషి చేసిన వాడిగా నా గుర్తింపు చెప్పుకునేవాళ్లున్నారు. వాళ్లల్లో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. 1964లో కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న సి సుబ్రహ్మణ్యం వారిలో ఒకరు. ఒకరోజు ఢిల్లీలో సమావేశానికి రమ్మని సుబ్రహ్మణ్యం నన్ను పిలిచారు. ఆ సమావేశం ఆ రోజు మధ్యాహ్నం 3 గంటలకి. ఆయన అంతకుముందు నేను ఎప్పుడూ కలవలేదు. అందుకని ఆయన ఎందుకు పిలిచారో నాకు తెలియకుండా ఉంది. 5 నిమిషాలు ముందుగా అక్కడికి వెళ్ళాను. అక్కడ నేను ముందుగా కలవాల్సిన జాయింట్ సెక్రటరీ ఆందోళనగా మాటి మాటికి వాచి చూసుకుంటూ కనిపించాడు. ఏం పని మీద మంత్రి పిలిచారని అతన్ని అడిగాను. అతనికి తెలియదన్నట్టు చెప్పాడు. ఖచ్చితంగా ఇంక 2 నిమిషాలుందనగా అతను కూర్చున్న సీట్ నుంచి ఒక్క గెంతు గెంతి నన్ను మంత్రి గది దగ్గరికి తీసుకెళ్లి తలుపు దగ్గర ఆగాడు. నా వంక చూశాడు. నేను చాలా మర్యాదగా ముందు మీరు అని ఆగాను. అతను తల అడ్డంగా తిప్పి నేను దారి చూపించడానికి మాత్రమే వచ్చాను, మీతో నేను అక్కడికి రాకూడదు అన్నాడు. సుబ్రహ్మణ్యం అంటే అలాంటి భయభక్తులుండేవి. నేను ఒక్కడనే ఆయన గదిలోకి వెళ్ళాను. ఆయన కాస్త బలిష్టంగానే ఉన్నారు. మెరుస్తున్న తెల్లటి బట్టలతో పెద్ద టేబుల్ దగ్గర కూర్చుని ఉన్నారు. నేను పరిచయం చేసుకున్నాను. ఆయన నన్ను కూర్చోమని చెప్పి వెంటనే అసలు విషయంలోకి వచ్చి, ఢిల్లీ MILK స్కీమ్కి మీరు చైర్మన్గా ఉండాలి, నియమ నిబంధనలు విధి విధానాలు మీరే నిర్ణయించండి అన్నారు. నేను కంగు తిన్నాను. నేను ఉద్యోగం కోసం చూడటం లేదని, ఢిల్లీ రావాలనే ఉద్దేశం ఏమీ లేదని ఆయనకు చెప్పాను. నేను చెప్పింది వినిపించుకోరా అని కఠినంగా అడిగిన తర్వాత, నియమ నిబంధనలు మిమ్మల్నే నిర్ణయించమని చెప్పాను కదా, అందువల్ల మీరే నిర్ణయించండి అన్నారు. నేను ఆనంద్ని వదిలిరాను అనే నా ముఖ్యమైన నిబంధన ఆయనకి చెప్పాను. ఆయన నా వంక కాస్త ఆందోళనగా చూసి, అయితే నేనేం చేయాలి? డిఎంఎస్లో విషయాలు సరిదిద్దేది మీరొక్కరేనని నాకు చెప్పారు. అయితే చెప్పండి, ఈ విషయంలో మీరేం చేయగలరు అని అడిగారు. నేను డిఎంఎస్లో పరిస్థితులు ఒకసారి చూసి ఏం చేయొచ్చో ఆ తర్వాత చెబుతానని చెప్పాను. దాంతో ఆయన సరే అని ప్రభుత్వం మీ ప్రతిపాదనల్ని ఆమోదిస్తుంది అన్నారు. నేను డిఎంఎస్ వ్యవహారాలు చూడటం మొదలు పెట్టగానే అది ఎలా ఉందంటే పురుగుల క్యాన్ని విప్పినట్టుంది. అక్కడ ఏదీ సవ్యంగా జరగటం లేదు. మరో రకంగా ఇది ఏం చెయ్యకూడదో అనే విషయంలో మాకు మర్చిపోలేని గుణపాఠం. మొదటగా డిఎంఎస్ చేసిన అర్థం లేని పని పాలకి రేషన్ పెట్టటం.
పాలు ఎప్పుడైతే రేషన్ వస్తువైందో మీరు ఢిల్లీలో ఉండే పక్షంలో అధికారులు మీకు పాల కార్డు ఇవ్వటానికి ఒప్పుకుంటారు. దీనికి తోడు తయారీ ధర కన్నా చాలా తక్కువ ధరకి పాలని అమ్ముతారు. నేను నిర్ఘాంతపోయాను. మిగతా భారతదేశం అంతటా మార్కెట్ రేటుకి ఇస్తున్నప్పుడు ఢిల్లీ ప్రజలకి రాయితీ రేట్లకి పాలెందుకు ఇవ్వాలి? ఆ రోజుల్లో ఢిల్లీ ప్రజలకి రేషన్ కార్డు ఉంటే చాలు గర్వపడేవారు. ఎందుకంటే మార్కెట్లో పాల ధర లీటరు 5 రూపాయలుంటే వీళ్ళు ఈ కార్డు ద్వారా 2 రూపాయలకే కొనుక్కునేవారు. దీంతో ఈ పద్ధతి చాలా దుర్వినియోగం అయ్యింది. అసలు ఈ పద్ధతులు ఇలాగే ఉంటాయి. ఇంకా ప్రతిరోజు డిఎంఎస్ బూత్ల దగ్గర చాంతాడంత క్యూలు. ప్రతి ఉదయం ఈ బూత్ల దగ్గర గందరగోళంగా ఉంటుంది. ఇంకా గూండాలు కాసు కూర్చుని ఆ పాలని సాధ్యమైనంత వరకు సంపాదించి తర్వాత ఎక్కువ రేటుకి అమ్మేవారు. డిఎంఎస్కి సరఫరా చేసే పాల కాంట్రాక్టర్లు పాలను సేకరించేది రైతుల నుంచే అని గమనించాను. ఇది చాలా ఘోరం. ఢిల్లీలో కాంట్రాక్టర్ల లాబీ చాలా శక్తివంతమైంది. చాలా మంది రాజకీయ నాయకులనే కాకుండా డిఎంఎస్ను నిర్వహించే వారిని కూడా వీళ్ళు నియంత్రిస్తున్నారు. వీళ్ళు ఎంత బలవంతులంటే డిఎంఎస్లో ఒక్కరికి కూడా నాసిరకం పాలను తిరస్కరించే ధైర్యం లేదు. డిఎంఎస్కి రకరకాల చోట్ల చిల్లింగ్ సెంటర్స్ ఉన్నాయి. ఈ సెంటర్లకే కాంట్రాక్టర్లు పాలు సరఫరా చేస్తారు. ఆయా ప్రదేశాల్లో ఉన్న ఈ చిల్లింగ్ సెంటర్లని రాష్ట్రాలు నిర్వహించాలని డిఎంఎస్ వాళ్ళు వాటి నిర్వహణా బాధ్యతల నుంచి తప్పుకుని ఆ సెంటర్ల నుంచే పాలు కొనుక్కోవాలనే అభిప్రాయానికి వచ్చాను. ఢిల్లీలోని వినియోగదారులకి పాలు సరఫరా చేయడానికి ప్రభుత్వం డిఎంఎస్ని ఏర్పాటు చేసింది. వీళ్ళు నగర ప్రజానీకానికి పాలు సరఫరా చేయడానికి సరిపడా పాలు సేకరించటం లేదు. దాంతో పాలపొడిని దిగుమతి చేసుకుని పాలు తయారు చేస్తున్నారు. జనానికి సరఫరా చేయడానికి సరిపడా పాలు లేకపోయినా వాళ్ళు పాలపొడి ఫ్యాక్టరీని పెట్టారు. ఇది చాలా ఆందోళనకరమైన విషయం. దీన్ని పెట్టడంలో ఉద్దేశం మిగులు పాల కోసం. ఇంకా డిఎంఎస్ వాళ్ళు ఫ్లేవర్డ్ పాలు, పెరుగు, వెన్న, నెయ్యి మొదలైన వాటిని తయారు చేయటానికి ఫ్యాక్టరీలు పెట్టారు. ఇవన్నీ పుట్టుకొచ్చింది ఢిల్లీ పెంచి పోషిస్తున్న రాజకీయ నాయకులకి, ఉన్నతాధికారులకి పాల ఉత్పత్తుల్ని రాయితీ రేట్లకి సమకూర్చటానికని అర్థమవుతుంది. దీనికి ప్రతిగా పన్ను కట్టే వాళ్ళ డబ్బు నుంచి ప్రభుత్వం DAIRY కి రాయితీ ఇస్తుంది. ఇది చాలా అవమానకరం. డిఎంఎస్ పనిని కొన్ని రోజులు క్షుణ్ణంగా పరిశీలించి ఓ నివేదిక తయారు చేసి సి సుబ్రహ్మణ్యం దగ్గరకు వెళ్ళాను. సార్, అక్కడ పరిస్థితులేమీ బాగాలేవు. ప్రతిదీ గందరగోళంగా ఉంది. ప్రభుత్వ మంత్రిత్వ శాఖ పాడి పరిశ్రమని ఎలా నడపగలననుకుంటుంది అని ఆయనకి చెప్పాను. దాన్ని బాగు చేయటానికి మీకు ఎంతకాలం పడుతుంది అని ఆయన అడిగారు. సార్, నేను సరిచేస్తాను, మరి నాకున్న అధికారాలేమిటి అని అడిగాను. ఆయన కళ్ళార్పకుండా నన్ను చూసి, వ్యవసాయ మంత్రికి ఆర్థిక మంత్రికి ఉన్న అధికారాలు మీకుంటాయి అన్నారు. నేను నిర్ఘాంతపోయాను. అంతకు ముందు ఎవరూ ఇద్దరి మంత్రుల అధికారాలు ఇవ్వలేదు. సార్, మీ అధికారాలు నాకు ఇవ్వచ్చు, కానీ ఆర్థిక మంత్రి అధికారాలు మీరెలా ఇవ్వగలరు అన్నాను.
మీరు ఎవరో నాకు అసలు తెలీదు. ఆర్థిక మంత్రి టిటి కృష్ణమాచారి మీరు బాగు చేయదలుచుకుంటే కురియన్ని అక్కడికి పంపించండి, ఆ పని చేయగలవాడు ఆయన ఒక్కరే అని చెప్పారు. ఆ కారణంగా మిమ్మల్ని పిలిచాను. అందుకని ఇద్దరు మంత్రుల అధికారాలు మీకు ఇవ్వటానికి సమస్యేం లేదు. ఇప్పుడు చెప్పండి, ఇది ఎంతకాలం పడుతుంది? నాకు 6 వారాలు పడుతుందని చెప్పాను. ఆయన చాలా ఆశ్చర్యపోయి మరింత అనుమానంగా చూశారు. డిఎంఎస్ని గాడిలో పెట్టాలంటే నాకు కొన్ని విషయాలు తెలుసు, మిగతావి మరికొందరికి తెలుసు. అందుకని నాతో పనిచేయడానికి కొద్దిమంది అవసరం ఉందని కూడా ఆయనకి చెప్పాను. ప్రభుత్వం మీ సలహాను ఆమోదిస్తుంది. మీ బృందాన్ని మీరు ఏర్పాటు చేసుకోండి. వారంలోగా వాళ్ళెవరో నాకు చెప్పండి అన్నారాయన. తర్వాత డిఎంఎస్ ప్రస్తుత చైర్మన్ డాక్టర్ సిక్కాని తీసేస్తున్నానన్నారు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎల్సి సిక్కా చాలా సమర్థుడు, బాగా చదువుకున్నవాడు, తన ఉద్యోగం గురించి బాగా తెలిసినవాడు. కానీ డాక్టర్ సిక్కా చాలా కాలంగా పాడి పరిశ్రమలో పనిచేస్తున్నాడు. సార్, ఆయన్ని ఉద్యోగం నుంచి తీసేస్తారా? గౌరవప్రదంగా పంపించకూడదు అని ఆయన్ని అడిగాను. చూద్దాం అని మంత్రి నిగూఢంగా అన్నారు. నేను సిక్కాని కలిసి జరిగిందంతా చెప్పనా అని ఆయన్ని అడిగాను. ఆయన సరేనన్న తర్వాత నేను సిక్కాకి ఫోన్ చేసి రావచ్చా అని అడిగాను. ఈ జరిగిన పరిణామాలేవి ఆయనకి తెలియవు. దాంతో మంత్రితో జరిగిన విషయమంతా సిక్కాకి చెప్పాను. ఆయన ఏమిటనుకుంటున్నాడు అసలు అని సిక్కా బిగ్గరగా అంటూ, పబ్లిక్ సర్వీస్ కమిషన్ నన్ను నియమించింది, ఈ నెల నన్ను తీసేస్తాడు అన్నాడు. ఆయన ఆందోళన అర్థమవుతూనే ఉంది. డాక్టర్ సిక్కా, నాకు రూల్స్ తెలియవు. ఈ సుబ్రహ్మణ్యం చాలా గట్టివాడు, బలవంతుడు అని తెలుసు. ఆయనతో తగాదా పెట్టుకోవటానికి నేను ఇష్టపడను. మీకు కూడా అదే సలహా ఇస్తున్నాను, ఆయనతో ఏం పెట్టుకోకండని. ఆయన మిమ్మల్ని తీసేసే ముందు మీరే వెళ్ళిపోవడం మంచిదని నా సలహా. అప్పుడే ఫోన్ మోగింది. ఫోన్ చేసింది మంత్రికి ప్రత్యేక సహాయకుడైన ఆర్ వెంకట్రామన్. ఈయన తర్వాత రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి గవర్నర్ కూడా అయ్యారు. సిక్కాతో మంత్రి మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు అని చెప్పాడు. దాంతో సిక్కా నా వంక చూసి, అయితే నిజమేనా అని అన్నారు. డాక్టర్ సిక్కా, ప్రాక్టికల్ జోక్స్ వేయమంటే నాకు చచ్చేంత ఇష్టమే, కానీ ఇప్పుడు మీ దగ్గరికి వచ్చింది అలా చేయటానికా అన్నాను. అయితే మీరు వచ్చి డిఎంఎస్ని ఇన్స్పెక్ట్ చేస్తారా అని ఆయన అడిగారు. నేను దేన్ని చూడటానికి రాలేదని, నేను మీ దగ్గరికి రావటానికి కారణం మీరు నా సహచరులని, నాకు తెలిసిన సమాచారం మీకు చెప్పటానికి వచ్చానని సిక్కాతో చెప్పాను. సి సుబ్రహ్మణ్యం డాక్టర్ సిక్కాని తన గదికి పిలిచి రాజీనామా చేయమని అడిగారు. డిఎంఎస్ని సరిదిద్దటంలో ఈ విధంగా నేను మమేకం అయ్యాను. అక్కడ చాలా అవినీతి ఉండేది. అది స్వార్థపరుల నిలయం. కానీ మేం దాన్ని సరిదిద్దాం. నేను ముఖ్యమైన వాళ్ళని 7గురిని అప్పటికప్పుడు ఎంచుకున్నాను. వాళ్లల్లో ఆనంద్ నుంచి Dalaya, Michael Hussey, Bombay milk scheme నుంచి పాల పంపకం అధిపతి అయిన ఎన్ఎస్ దావే ఉన్నారు. దావేని తీసుకున్నందుకు జనం ఆశ్చర్యపోయారు. ఎందుకంటే AMUL, బాంబే MILK స్కీమ్ విరోధులని వాళ్లకు తెలుసు.
కానీ దావే పాల పంపకంలో సరైన వాడని నాకు బాగా తెలుసు. 6 వారాల పాటు దాలయ్య ఢిల్లీలోనే ఉన్నాడు. నా పనిని ఆనంద్, ఢిల్లీ మధ్య విభజించుకున్నాను. మేం 42 రోజులు పగలు రాత్రి పనిచేశాం. అలా డిఎంఎస్లోని మురికిని శుభ్రం చేశాం. ఇప్పుడది ఒక అతి కొత్త DAIRY. అది మేము ఎలా చేశాం? మేం ఆనంద్ నుంచి, కోఆపరేటివ్ల నుంచి DAIRY లో పనిచేసిన నిష్ణాతులైన మరో 92 మందిని తీసుకొచ్చాం. ఈ 92 మంది పైకి కనిపించేవారు కాదు. కానీ DAIRY లో విశ్రాంతి లేకుండా పనిచేశారు. ఆఖరికి మంత్రిత్వ శాఖకి కూడా వాళ్ళున్నట్టు తెలీదు. ముఖ్యమైన 7గురిని మాత్రమే వాళ్ళు చూశారు. డిఎంఎస్లో చాలా మంది ఉద్యోగులు డెప్యూటేషన్ మీద వచ్చిన వారే. పనికిరాని వాళ్ళని వెనక్కి పంపించేసి శుభ్రం చేసే కార్యక్రమం మొదలుపెట్టాం. ఆ సంస్థ అధ్వానంగా పనిచేయడం వల్ల సంవత్సరాల తరబడి ఏటా 10 నుండి 12 కోట్ల నష్టం వస్తోంది. అక్కడ పరిస్థితులు మారుద్దామనే దృష్టి గాఢంగా ఉండే పక్షంలో మొట్టమొదట వాళ్ళు చేయాల్సింది రాయితీలు ఆపడం అని నేను ప్రభుత్వానికి చెప్పాను. అసలు వాళ్ళు రాయితీ ఎవరికి ఇస్తున్నారు? రైతుల్ని దోపిడీ చేస్తున్న కాంట్రాక్టర్లకి, అన్నీ ఉన్న వాళ్ళకి వాళ్ళు రాయితీలు ఇస్తున్నారు. నేను రాయితీల గురించి ప్రభుత్వానికి చెప్పిన విషయం షాక్ కొట్టినట్టయి ఆందోళనకు కారణమైంది. ఢిల్లీలో ఉన్న రాజకీయ నాయకుల్ని, స్వార్థ ప్రయోజనాల్ని అతలాకుతలం చేసింది. అప్పటి వరకు ఢిల్లీలో పాల ధరని కేంద్ర మంత్రివర్గం నిర్ణయించేది. ఇది కూడా నేను మార్చాను. పాల రేషన్ని తీసేయాలనే ఉద్దేశంతో DAIRY నష్టపోకుండా ఆలోచించి ముందు పాలకి ధర నిర్ణయించాను. పాలకి రేషన్ పద్ధతి తీసేసినప్పుడు ఏం జరుగుతుందోనని మంత్రి కూడా ఆందోళన పడ్డారు. కానీ ఆయనకి నా మీద పూర్తి నమ్మకం. డిఎంఎస్ని బాగు చేసే పనిలో భాగంగా వాళ్ల పాల బూత్ల డిజైన్ని మారుద్దామని నిర్ణయించాను. పాతవి నాణ్యత లేకుండా దేవుడో అంటూ ఉండేవి. ఇప్పుడు స్నేహభావన కలిగే విధంగా ఉండాలనుకున్నాను. తమ మంచికే మార్పులు జరుగుతున్నాయని ఢిల్లీ వినియోగదారుడు తెలుసుకోవాలని కూడా నేను అనుకున్నాను. మా బృందం తెర వెనుక చాలా కష్టపడి దాన్ని ఒక పద్ధతి ప్రకారం మార్చి పాల సేకరణ ప్రక్రియని చక్కటి దారిలోకి తీసుకొచ్చింది. అంతా సిద్ధమయ్యాక రాత్రికి రాత్రి డిఎంఎస్లో మేం పాలకి రేషన్ తీసి పారేశాం. దాంతో ఢిల్లీలో ప్రతి ఒక్కరికి అదే ధరకి పాలు దొరుకుతున్నాయి. దీనివల్ల అనుకోని సంఘటనలు జరగనందుకు సి సుబ్రహ్మణ్యం సంతోషపడ్డారు. నేను డిఎంఎస్లో ప్రక్షాళన చేసిన విధానాన్ని బాధ్యత లేకుండా, ముందు చూపు లేకుండా నిర్లక్ష్యంగా చేశానని చాలా మంది అనొచ్చు. కానీ నేను నిర్లక్ష్యంగా లేను. ఇలాంటి మార్పులు రాత్రికి రాత్రే తీసుకురావాలని నాకు తెలుసు. ఇలాంటివి నెమ్మది నెమ్మదిగా ఒకదాని తర్వాత మరొకటి చేయకూడదు. అలా చేస్తే స్వార్థపర శక్తులన్నీ ఏకమైపోయి సమస్యలు సృష్టించడానికి చాలినంత సమయం ఇచ్చినట్టు అవుతుంది. ఏవైనా ఇబ్బంది వచ్చేదేమో గాని ఎలాంటి పరిణామాలు వచ్చినా ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నాను. జరిగిందేంటంటే అదృష్టం మా వైపే ఉంది. ఒకే ఒక్క ప్రతిస్పందన చోటు చేసుకుంది. 20 మంది స్త్రీలని మర్నాడు ఆందోళన చేయటానికి కృషి భవన్కి తీసుకొచ్చారు. వాళ్లంతా గృహిణులనుకుంటా.
పత్రికల వాళ్ళు అప్పటికీ మా వైపే ఉన్నారు. ఆరోగ్యకరమైన ఆకలితో అలమటించని 20 మంది స్త్రీలు పాలకి రేషన్ తీసేసినందుకు నిరసన తెలియజేసేందుకు కృషి భవన్కి వెళ్లారు అని వాళ్ళు రాశారు. ఆరో వారం పూర్తవగానే మేం డిఎంఎస్కి వీడ్కోలు చెబుదామని వెళ్ళినప్పుడు అక్కడ మమ్మల్ని ఘొరావ్ చేశారు. అప్పుడు మంత్రిత్వ శాఖ పరిస్థితిని సద్దుమణిగేట్టు చేయటానికి ఆయుధాలున్న పోలీసుల్ని పంపింది. ఈ కార్యక్రమం మొత్తం పూర్తయ్యేసరికి ఢిల్లీ అధికార యంత్రాంగంలో నాకు చాలా మంది శత్రువులయ్యారు. ఇది నన్నేమీ బాధ పెట్టలేదు. కారణం ఏంటంటే ఈ కాలంలోనే సి సుబ్రహ్మణ్యంలో ఒక స్నేహితుణ్ణి చూశాను. ఆయన ఎప్పుడూ నాకు మద్దతిస్తూనే ఉన్నారు. నేను పనిచేసే విధానాన్ని చూసి, నేను పనిలో చూపించే విలువల్ని ఆయన అర్థం చేసుకుని నా పట్ల అభిమానం పెంచుకున్నారని అనుకుంటున్నాను. దీనికి ప్రతిగా ఆయన అభిమానిని అయ్యాను. ఆయన స్థాయి, సమగ్రత, శక్తి వల్ల ప్రభుత్వ విభాగాల్లో ఒకదానిలోనన్నా పని విధానాన్ని ప్రక్షాళన చేయగలిగాం. మా పని పూర్తయి శుభ్రమైన డిఎంఎస్ని మా బృందం అప్పజెప్పిన తర్వాత దానికి కొత్త చైర్మన్ కావాలని మంత్రి అడిగారు. దానికి ఇన్ఛార్జిగా ఎవరైనా సీనియర్ రక్షణ అధికారిని నియమిస్తే బావుంటుందని, దానివల్ల సంస్థలో కొంత క్రమశిక్షణ తీసుకురావచ్చని మంత్రి అనుకున్నారు. దాంతో మేం కొద్దిమంది రక్షణ శాఖలో వాళ్ళని ఇంటర్వ్యూ చేశాం. కానీ వాళ్లలో సరైన వాళ్ళు దొరకలేదు. ఇంకా మేం ఇతర విభాగాల్లో కూడా చూసి ఐఏఎస్ ఆఫీసర్స్ దగ్గరికి వచ్చాం. చాలా అన్వేషణ తర్వాత సుబ్రహ్మణ్యం సమర్థుడైన చైర్మన్ చూడటంలో తను విసిగిపోయానని, ఎవరో ఒకరిని చూడమని అన్నారు. నాకు తెలిసిన ఐఏఎస్ అధికారులు గుజరాత్లోనే ఉన్నారని ఆయనకు చెప్పాను. అక్కడి నుంచి ఎవరిని తీసుకొచ్చినా ఏం పర్వాలేదని ఆయన నాకు హామీ ఇచ్చారు. ఈ పదవి పెద్దదేం కాదు, కానీ ఢిల్లీలో ఉందామనుకున్న అధికారులకి ఇది వరం అవుతుంది. గుజరాత్లో సెక్రటరీగా ఉన్న హెచ్టి సాధ్వాని సూచించాను. ఈయన మంచి మనిషి, సున్నిత స్వభావం ఉన్నవాడు. ఈయన్ని హోం కార్యదర్శి సిఫారసు చేశాడు. డిఎంఎస్ ఉన్న పరిస్థితిలో ఓ పెద్ద మనిషి ఇన్ఛార్జిగా ఉండటం అవసరం అని నేను అనుకున్నాను. చివరికి బాగుపడ్డ డిఎంఎస్ని చూడటానికి సి సుబ్రహ్మణ్యం వచ్చినప్పుడు దాని కొత్త చైర్మన్ సాధ్వాని ఆయనకి అంతా చూపించాడు. క్లిష్టతరమైన నా పని విజయవంతంగా పూర్తయింది. ఇంక నేను మొత్తం దృష్టిని మరోసారి ఆనంద్కి మళ్లించి కోఆపరేటివ్లో పెరిగిపోతూ ఉన్న పనిలో మునిగిపోయాను. 1957లో AMUL బ్రాండ్ని కైరా యూనియన్ రిజిస్టర్ చేసింది. కోఆపరేటివ్ మాకు ఆ సంవత్సరం చాలా ముఖ్యమైందే కాక వ్యక్తిగతంగా కూడా నాకు మంచి జరిగింది. 1957లో మాకు పాప పుట్టింది. మేం నిర్మల అని పేరు పెట్టాం. ఈ పాప రావటంతో మా చిన్న కుటుంబం సంపూర్ణమైంది. తన అమాయకత్వం, స్వచ్ఛత మా ఇంట్లో అంతులేని ఆనందాన్ని నింపింది. సంవత్సరాలు వేగంగా వెళ్ళిపోతున్నాయి. మేం డిఎంఎస్ కార్యక్రమం పూర్తి చేసేటప్పటికీ నిర్మల 7 ఏళ్లదయ్యింది. ఒకరోజు మణిబెన్ ఒక సత్యాన్ని నా దృష్టికి తీసుకొచ్చింది. నా పని కారణంగా నేను మా పాపతో సరిపడనంతగా సమయాన్ని గడపటం లేదు అని.
ఆ రోజు సాయంత్రం నేను ఇంటికి వచ్చేసరికి బాగా ఆలస్యమైంది. మా ఇంటికి తరచూ వచ్చే మణిబెన్ ఆ రోజు వరండాలో కూర్చుని రాట్నం వడుకుతోంది. నేను లోపలికి వెళ్తుంటే ఆమె నా వంక కోపంగా చూస్తూ, అయితే వచ్చావన్నమాట, ఇక్కడ కూర్చో అంది. నేను సరేనని కూర్చున్న తర్వాత, ముగ్గురు ఢిల్లీ మంత్రగత్తెల్లో నేనొకదానిగా పేరు పడ్డానని నీకు తెలుసా అనంది. మణిబెన్ మిగతా ఇద్దరు ఎవరు అని అడిగాను. రాజకుమారి అమృత కౌర్, ఫాతిమా జిన్నా అని నేను ఎలా మంత్రగత్తెనయ్యానో నీకు తెలుసా అని అడిగింది. లేదు మణిబెన్ అని ఆసక్తితో అన్నాను. మా నాన్న భారతదేశ స్వాతంత్ర్యం కోసం పోరాడుతూ ఎప్పుడూ తీరిక లేకుండా ఉండేవారు. నా కోసం ఆయనకి టైం ఉండేది కాదు. మా సాంప్రదాయక గుజరాతీ కుటుంబాల్లో కూతుళ్ళని వాళ్ళ నాన్నలు ప్రేమతో కావలించుకుని ముద్దు చేయకూడదు. మా అమ్మ చిన్న వయసులోనే చనిపోయింది. మా నాన్నకి నేనంటే బాగా ఇష్టం. కానీ అది చూపించేవాడు కాదు. దాంతో ఆయన ప్రేమ పొందకుండానే పెరిగాను. నాకు పెళ్లి అవ్వలేదు. నాలాగే ప్రేమ లేకుండా పెరిగితే మంత్రగాళ్ళవుతారు. నీ కూతురు మంత్రగత్తె అవ్వాలని ఉందా అని వివరంగా చెప్పి ప్రశ్నించింది. లేదు మణిబెన్ అని భయంతో అన్నాను. అలా అయితే 6 గంటలకల్లా ఇంటికి వచ్చేయ్ అని ఆజ్ఞ జారీ చేసింది. ఇంకా చాలాసేపటి నుంచి నిర్మల నీ కోసం ఇక్కడ ఎదురు చూస్తోంది. నీ DAIRY కోసం 8 గంటలు, నీ కుటుంబం కోసం 8 గంటలు, నిద్రకి 8 గంటలు. నువ్వు ఇది పాటించకపోతే నీ కూతురు మంత్రగత్తె కావటం ఖాయం అని చెప్పింది. నేను ఆవిడ సలహాని ఆ సమయానికి మనసులో పెట్టుకున్నాను. కానీ మంచి ఉద్దేశంతోనే అయినా మణిబెన్ చెప్పిన ప్రకారం నిర్మలతో ఎక్కువ సమయాన్ని గడపలేదని నేను ఒప్పుకుంటున్నాను. నా జీవితం మొత్తంలో ఎక్కువ సమయం పనిలోనే గడిచిపోయేది. మోలీ ఎప్పుడూ మా అమ్మాయికి కావలసిన సమయాన్ని, ప్రేమను ఇస్తూ ఉండేదని నాకు తెలుసు. వాస్తవానికి మా కుటుంబాన్ని వాళ్ల కుటుంబంగా భావించే అతి దగ్గర వాళ్ళు, ప్రేమించేవాళ్లు మా స్నేహితులే. నిర్మల ఒకసారి స్కూల్ నుంచి ఇంటికి వస్తూ తెలియక ఎక్కాల్సింది కాకుండా మరో బస్సు ఎక్కి దగ్గరలో ఉన్న ఊళ్ళో దిగింది. అప్పుడు తను తిన్నగా ఆ ఊళ్ళో ఉన్న పాల సహకార సంఘం దగ్గరికి వెళ్ళింది. తర్వాత ఎవరో ఆనంద్లోని మా ఇంటికి తీసుకువచ్చి మా అమ్మాయిని దిగబెట్టారు. ఆనంద్లో కూడా అందరూ ప్రేమగా, ఒకరికొకరు దన్నుగా ఒకే కుటుంబంలాగా ఉండేవారు. దురదృష్టవశాత్తు అక్కడ స్థానికంగా హైస్కూల్ లేకపోవటంతో ఆఖరికి మేం మా నిర్మలని పూణేలో హాస్టల్ ఉన్న సెయింట్ మేరీ స్కూల్కి పంపించాల్సి వచ్చింది. అలా బాధగా తనకి మేం దూరం అయ్యాం. మణిబెన్ కాక మొరార్జీ దేశాయ్ కూడా మేమంటే చాలా అభిమానంగా ఉండేవారు. ఈయన మా ఇంటికి నిత్య అతిథి. ఆయన ఆనంద్కి వచ్చినప్పుడల్లా మా దగ్గరే ఉండేవారు. మణిబెన్, మొరార్జీభాయ్ ఇద్దరూ పూర్తి శాకాహారులు. మా ఇంట్లో వాళ్ల కోసం ప్రత్యేకంగా వండిన శాకాహార భోజనం తినేటప్పుడు తరచూ మాంసాహారం తినే మోలీని నన్ను కూడా అదే టేబుల్ మీద అందరం కలిసే తిందాం రమ్మని అనేవారు. ఈ కాలంలోనే జవహర్లాల్ నెహ్రూ ఆనంద్కి 2 సార్లు వచ్చారు.
ఒకసారి ఆయనతో పాటు కూతురు కూడా వచ్చింది. వచ్చిన ప్రతిసారి వాళ్లు కూడా మాతోనే ఉండేవారు. ఇలా నెహ్రూ వచ్చిన ఒకసారి దాలయ్యకి నాకు ఒక తగాదా జరిగింది. నెహ్రూకి అధికార కార్యక్రమం ఒకటి DAIRY దగ్గర ఏర్పాటు చేస్తే ప్రధానమంత్రిని చూడటానికి జనం విరగబడొచ్చారు. కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రధానమంత్రి జనం మధ్యలోకి వస్తే బావుంటుందని అక్కడి ఉద్యోగులు ఆసక్తిగా ఉన్నారు. దాంతో అందుకు సిద్ధమై నెహ్రూ రాబోతుండగా ఆయన రక్షణాధికారుల్లో ఒకరు వెనక నుంచి బిగ్గరగా ప్రధానమంత్రి జనం మధ్యలోకి రాకూడదు అన్నాడు. దాంతో ఆయన వినయ విధేయతలున్న స్కూల్ కుర్రాడిలాగా వెనక్కి తిరిగి వచ్చేశారు. తర్వాత మా ఇంటికి వెళ్ళాం. దీంతో DAIRY దగ్గర ఆయన చూడటానికి వచ్చి ఎదురు చూస్తున్న వాళ్ళు సహజంగానే నిరాశపడ్డారు. అలా అసంతృప్తితో ఉన్నవాళ్లు అయితే DAIRY ని చూస్తామని పట్టుబట్టారు. అక్కడున్న దాలయ్య DAIRY లోపలికి జనాన్ని రానివ్వద్దని ఆదేశించాడు. ఈలోపు DAIRY నుంచి నాకు ఫోన్ వచ్చింది. రైతులు చాలా ఆందోళనగా ఉన్నారని, ఇది వాళ్ల DAIRY అని, అందుకని దాన్ని చూద్దామని అనుకుంటున్నారని నాకు చెప్పారు. నేను DAIRY దగ్గరున్న వాళ్లతో వాళ్ళని లోపలికి పంపించండి అని చెప్పాను. దాంతో దాలయ్య ఆందోళనగా నా దగ్గరకొచ్చి, ఏం చేస్తున్నారు మీరు, వాళ్ళు DAIRY ని నాశనం చేస్తారు అని అన్నాడు. దాలయ్య, DAIRY ని నాశనం చేయనివ్వు, మనం ఎప్పుడైనా దాన్ని తిరిగి కట్టగలం. కానీ మనం సంస్థని నాశనం చేస్తే దాన్ని ఎప్పుడూ బాగు చేయలేం. వాళ్ళని లోపలికి రానివ్వు అని చెప్పాను. దీంతో దాలయ్య కోపంతో ఊగిపోయి అయితే ఉద్యోగం మానేస్తానని పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ విషయం మొరార్జీబాయికి తెలిసి దాలయ్య ఇంటికి వెళ్లి నచ్చజెప్పి శాంతపరిచారు. జనం లోపలికి వెళ్లి DAIRY ని చూసినా కూడా DAIRY చెక్కు చెదరకుండా ఉంది. దాలయ్య మాతోనే కొనసాగాడు. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.